Chicken curry ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ప్యాన్లో పెట్టి తగినంత ఉప్పు, పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసి వాటర్ అంతా పైకి వచ్చేలాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా చేస్తే చికెన్ నీసు వాసన అనేది రాదు. చికెన్లో నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా ఉడకపెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఈలోపు మనం Chicken curry కోసం మసాలా అయితే ప్రిపేర్ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి తురుము, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసి మెత్తగా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. లోపు చికెన్ అయితే మెత్తగా ఉడికిపోయింది. అందులో వాటర్ చూడండి, మనం ఏ వాటర్ అయితే వేయలేదు, అందులోనే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇలా ఉడికితే సరిపోతుంది. నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు అలాగే ఉంచుకోవాలి కొంతసేపు. తర్వాత పక్కన బాండి పెట్టేసి ఆయిల్ పోసి లవంగాలు, చెక్క, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసి మగ్గేంత వరకు ఫ్రై చేయాలి. టమాటాలు బాగా మెత్తపడి మగ్గిపోవాలి. ఈలోపు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ అంతా వేసేసి బాగా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలా వేపుకొని మనం కావాల్సిన పొడులన్నీ వేయాలి. ఒక స్పూన్ కారపొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, మీకు సరిపడినంత వేసుకోండి. నేనైతే రెండు రెండు స్పూన్లు అయితే వేసాను. ఈ మసాలాలో ఈ పొడులన్నీ కలిసిపోయి నూనెంతా పైకి తేలేదాకా వేపుకోవాలి. తర్వాత చికెన్లో ముందుగా ఉప్పు వేసాను, ఇప్పుడు కొంచెం అంత ఉప్పు వేసాను. మసాలా ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా అందులోనే వేసేసి ఒక త్రీ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. చికెన్కి మసాలా అంతా పట్టిన తర్వాత ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పోసాను. వాటర్లో ఉడికిన తర్వాత మనకి ఎంత చిక్కగా కావాలో అంతసేపు ఉడికించుకొని కొంచెం అంత కొత్తిమీర, చికెన్ మసాలా వేస్తే Chicken curry అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి.